Young and talented hero Teja Sajja నుంచి వచ్చిన మరో ఇంట్రెస్టింగ్ చిత్రమే మిరాయ్. భారీ విజువల్స్ తో ప్లాన్ చేసిన ఈ సినిమా ఈగల్ దర్శకుడు కార్తిక్ ఘట్టమనేని నుంచి మరో ప్రాజెక్టుగా వచ్చింది. మరి ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలు తెలుసుకుందాం. కథలోకి వెళ్తే కళింగ యుద్ధం తర్వాత ఎంతో పశ్చాత్తాపానికి లోనైన అశోకుడు తనలోని శక్తుల్ని మొత్తం 9 గ్రంథాల్లోకి వివరింపజేసి ప్రపంచ నలుమూలలా ఉన్న 9 మంది రక్షకులకి అందిస్తాడు. అక్కడి నుంచి ప్రస్తుత కాలానికి ఒక్కో గ్రంథాన్ని చేజిక్కించుకుని తన భగవంతుడిగా మారాలని చూసే క్రూరుడు మహావీరు ప్రయత్నిస్తాడు. అలా 9వ గ్రంథం అంబికా రక్షలో ఉంటుంది. మరి దానికి తన కొడుకు వేద ఎలా రాముని కాలానికి చెందిన మిరాయిని చేజిక్కించుకుని రక్షకుడిగా మారాడు, తాను వేద నుంచి యోధాగా ఎలా పరిణామం చెందాడు, ఈ క్రమంలో తాను ఎదుర్కొన్న సవాలు ఏంటి, చివరికి ఆ 9వ గ్రంథం మహావీర్కి దక్కకుండా చేశాడా లేదా, అసలు ఆ మిరాయి ఏంటి, మహావీర్ గతం ఏంటి అనేవి తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే మొదటిగా దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని ఎంచుకున్న కథ, తన విజన్ ఈ సినిమాలో గ్రాండ్గా కనిపిస్తాయి. ఒక ఇంట్రెస్టింగ్ నేపథ్యాన్ని తాను ఎంచుకుని ఒక గ్రాండ్ ట్రీట్ ఇచ్చే ప్రయత్నం తాను చేయడం హర్షణీయం. ముఖ్యంగా తన శక్తికి మించి పెట్టిన ఎఫర్ట్స్, భారీ విజువల్స్, అందులో డివోషనల్ గా ఇచ్చిన ఎలివేషన్స్ లో తన విజన్ కనిపిస్తుంది. ముఖ్యంగా సప్తపతి గరుడ ఎపిసోడ్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఆ విజువల్ ఎఫెక్ట్స్ మాత్రం బిగ్ స్క్రీన్ పై సాలిడ్ గా కనిపిస్తాయి. అలాగే తేజ సజ్జా రోలుకు నీట్ గా వెళ్తుంది. తన అడ్వెంచరస్ ప్రయాణం, అందులోని సవాళ్లు నీట్ గా డిజైన్ చేసుకున్నారు. తన పాత్రకి తేజ సరిగ్గా కుదిరాడు. మంచి లుక్స్ అండ్ ఎమోషన్స్ ని తాను పండించాడు. యాక్షన్ పాటలు అయితే అదరగొట్టాడని చెప్పొచ్చు. అలాగే మంచు మనోజ్ ఈ పాత్రని ఎందుకు ఎంచుకున్నాడో సమాధానం ఈ సినిమాలో గట్టిగా కనిపిస్తుంది. తాను ఈ సినిమాలో రోల్ ని చాలా ఛాలెంజింగ్ గా కూడా చేశారు. కొన్ని ఇబ్బందికర సన్నివేశాలు సైతం మనోజ్ చేయడం తన గట్స్ని మరోసారి ప్రూవ్ చేస్తుంది. ముఖ్యంగా తనపై శబ్ద గ్రంథం యాక్షన్ ఎపిసోడ్ కంప్లీట్ డిఫరెంట్ గా ఉంటుంది. బహుశా ఇలాంటి ఎపిసోడ్ ఇండియన్ సినిమా దగ్గర ఇదివరకు వచ్చి కూడా ఉండకపోవచ్చు. అది చాలా యూనిక్ గా కనిపిస్తుంది. వీరితో పాటుగా శ్రేయ శరణ్కి సాలిడ్ రోల్ దక్కింది. అంబికా పాత్రలో శ్రేయ బాగా చేశారు. అలాగే నటుడు జయరాం కూడా మంచి పాత్రలో కనిపించి మెప్పించారు. జగపతి బాబు, హీరోయిన్ రతికా సింగ్లు బలమైన పాత్రలో కనిపించి వారికి ఉన్న ముఖ్య సన్నివేశాల్లో బాగా చేశారు. గెటప్ సీన్ రోల్ బాగుంది. మంచి కామెడీ సీన్స్ వర్కౌట్ అయ్యాయి. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ సినిమా నిర్మాణ విలువలు మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయని చెప్పొచ్చు. తక్కువ బడ్జెట్లోనే సాలిడ్ ప్రాజెక్టులు చేయొచ్చని చూపించడానికి మీరాయిని మరో చక్కటి ఉదాహరణగా చెప్పొచ్చు. సినిమాలో యాక్షన్ పార్ట్ కానీ విజువల్ ఎఫెక్ట్స్ పనితీరు కానీ సాలిడ్గా ఉన్నాయి. ఈ రేంజ్ అవుట్పుట్ని అయితే చాలా మంది ఊహించి కూడా ఉండకపోవచ్చు. అలాగే హనుమాన్ సంగీత దర్శకుడు గౌరహరి ఈ సినిమా కూడా మంచి డ్యూటీ చేశారు. ఆయా సన్నివేశాలు తన నేపథ్య సంగీతంతో మరింత పవర్ఫుల్గా ఎలివేట్ చేశారు. దర్శకుడు కార్తిక్ ఘట్టమనేని కెమెరా వర్క్ కూడా అందించారు. తన వర్క్ ఇందులో స్టన్నింగ్ గా ఉంది. శ్రీకర్ ప్రసాద్ ఎడిటింగ్ డీసెంట్ గా ఉంది. ఇక కార్తిక్ దర్శకత్వ పనితీరు విషయానికి వస్తే తాను ఎంచుకున్న కథ, గ్రాండ్ విజన్ బాగున్నాయి. అందుకు తగ్గట్టుగా ప్లాన్ చేసుకున్న మూమెంట్స్ కూడా ఇంప్రెస్ చేస్తాయి. కాకపోతే ఈ కథనం కొన్ని చోట్ల మాత్రం ఇంకా బెటర్గా గ్రిప్పింగ్గా డిజైన్ చేయాల్సి ఉంది. మొత్తంగా చూసినట్టయితే ఈ మిరాయ్ టాలీవుడ్ నుంచి మరో ఇంప్రెస్ చేసే కొత్త ప్రయత్నం అని చెప్పొచ్చు. మంచి అడ్వెంచర్ డ్రామాలు, అందులో మైథాలజీ, హిస్టారికల్ ఎలిమెంట్స్ తో సాలిడ్ యాక్షన్ సహా హై మూమెంట్స్ ఎపిసోడ్ లాంటివి ఇష్టపడే వారికి మిరాయ్ సాలిడ్ ట్రీట్ ని అందిస్తుంది. ముఖ్యంగా తేజ సజ్జ, మనోజ్లు తమ రోల్స్ లో అదరగొట్టారు. అలాగే దర్శకుడు విజన్ తన ప్రయత్నానికి మరిన్ని మార్కులు ఇవ్వచ్చు. సో ఈ చిత్రాన్ని బిగ్ స్క్రీన్స్ పై ఎంజాయ్ చేయొచ్చు.